ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఆరు తర్వాత కుంభరాశి వారికి నక్కతోక తొక్కినట్లు అదృష్టం వరించనుంది. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి మాసం తర్వాత ద్వితీయంలో రాహు యొక్క సంచారం, తృతీయంలో గురువు యొక్క సంచారం ఏప్రిల్ ముప్పై వరకు ఉండబోతుంది. అలాగే అష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం జరగబోతుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి తృతీయంలో గురువు ఉన్నంత కాలం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. అలాగే ఆర్థిక సంబంధాలు పెరుగుతాయి. ఫైనాన్షియల్ పరంగా చాలా బాగా ఉండబోతుంది. అయితే ఈ సమయంలో పొదుపు చేయడం చాలా ముఖ్యమైన విషయం. అనవసరమైన ఖర్చులు అస్సలు చేయకూడదు. మీరు డబ్బుని మీ లిమిట్ దాటి ఖర్చు చేయకూడదు. నూతన వ్యాపారాలు కూడా ఆచితూచి చేయాలి. ముందుగా తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టాలి. భాగస్వామి వ్యాపారంలో గొడవలు జరిగే అవకాశం ఉంది, కావున జాగ్రత్త. అలాగే జన్మంలో శని ఉండడం వల్ల ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా శని ఉన్నాడన్న భయం చెందాల్సిన అవసరం లేదు, కానీ ప్రతి విషయంలో శ్రద్ధ ఎక్కువ వహించాలి. ముఖ్యంగా చేస్తున్న వృత్తిని చాలా నిష్ఠతో చేస్తే చాలా లాభాల్ని సాధిస్తారు. అలాగే వివాహ సంబంధాలు బాగా పెరుగుతాయి. మంచి మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు కనబడుతున్నాయి. సంతాన పరంగా ఇబ్బంది లేకుండా లావాదేవీలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ద్వితీయంలో రాహు ఉండడం వల్ల విదేశాలకి వెళ్తారు. విదేశాల్లో మెరుగైన ఫలితాల్ని పొందుతారు. అయితే అష్టమ స్థానంలో ఉన్న కేతు వల్ల ఆరోగ్యపరంగా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కావున ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు తగిన చిట్కాలు, ప్రికాషన్లు తీసుకున్నట్లయితే మంచి ఫలితాల్ని వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో కుంభరాశి విద్యార్థులకి మంచిది. అయితే చదువుపై ఎక్కువగా దృష్టి పెట్టాలి. ప్రతి పనిలో కూడా శ్రద్ధ పెట్టి మంచి ఆలోచన వచ్చే అవకాశం ఉంది. దాంపత్య జీవితం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే సంతాన పరంగా చాలా ఇబ్బంది లేకుండా మంచి ఆలోచన సరళితో ముందుకు వెళ్లే అవకాశం ఉంది. ముఖ్యంగా కుంభరాశి వారు కుటుంబంతో చాలా సహనంగా వ్యవహరించాలి. మిత్రులతో కూడా ఆనందంగా గడపడానికి ప్రయత్నాలు చేయాలి. అతి ఆలోచనలు చేయడం వల్ల కూడా మానసిక ఆందోళనలు, శరీరంలో రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఈ సమయంలో కుంభరాశి వారు ఎక్కువగా తీర్థ యాత్రలు చేసే అవకాశం ఉంది. రైతులకి కూడా అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కళాకారులకి కూడా బాగానే ఈ సమయం ఉండబోతుంది. మొత్తం మీద ఈ కుంభరాశి వారికి గ్రహాల యొక్క శుభ సంచారం వల్ల అద్భుతంగా ఉండబోతుంది. ఇక కుంభరాశి వారు ఈ సంవత్సరంలో వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే శనివారం శని యొక్క జపం చేయాలి. ఇంకా శనేశ్వరుడి యొక్క హోమం చేయడం ఎంతో శ్రేయస్కరం. అలాగే ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు జపించాలి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.